పుచ్చకాయను ఎవరు తినకూడదో తెలుసా? వీరు దూరంగా ఉంటేనే మంచిది. పుచ్చకాయలో లైకోపీన్ మరియు బీటా కెరోటిన్ వంటి యాంటీఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి ఆరోగ్యానికి చాలా మంచివి. పుచ్చకాయ వేసవిలో డిహైడ్రేషన్ను నివారిస్తుంది. దాని ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నప్పటికీ కొంతమంది పుచ్చకాయ తినకూడదు. వేసవి వచ్చేసింది. ఈ సీజన్లో పుచ్చకాయ ఎక్కువగా తింటారు. పుచ్చకాయలు దాదాపు 90% నీరు. ఇది వేసవిలో శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచుతుంది. పుచ్చకాయలు ఇప్పటికే మార్కెట్లో విస్తృతంగా అందుబాటులో ఉన్నాయి. పుచ్చకాయలో విటమిన్లు ఏ, బి కాంప్లెక్స్, సి మరియు పొటాషియం ఉన్నాయి. ఇవి మీ చర్మాన్ని పోషిస్తాయి. వీటితో పాటు పుచ్చకాయలో లైకోపీన్ మరియు బీటా కెరోటిన్ వంటి యాంటీఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి ఆరోగ్యానికి చాలా మంచివి. పుచ్చకాయ వేసవిలో డిహైడ్రేషన్ను నివారిస్తుంది. దాని ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నప్పటికీ కొంతమంది పుచ్చకాయ తినకూడదు. హెల్త్లైన్ నివేదిక ప్రకారం పుచ్చకాయను ఎవరు తినకూడదో తెలుసుకుందాం. జలుబు మరియు దగ్గు. పుచ్చకాయ చల్లబరుస్తుంది. దాని చల్లని స్వభావం కారణంగా ఇది వాత మరియు కఫంలో అసమతుల్యతను కలిగిస్తుంది. అందుకే ఇప్పటికే జలుబు మరియు దగ్గు సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులు పుచ్చకాయ తినకూడదు. పొరపాటున తింటే జలుబు మరియు దగ్గు వంటి సమస్యలు తీవ్రమవుతాయి. దీనితో పాటు గొంతు నొప్పి వచ్చే అవకాశం ఉంది. అందుకే ఈ సమస్యలతో బాధపడేవారు పుచ్చకాయను మితంగా తినాలి. గమనిక: ఇది సామాజిక సమాచారం మాత్రమే. ఫలితాలు వ్యక్తుల ఆరోగ్యంపై ఆధారపడి ఉంటాయి. వీటిని అనుసరించే ముందు సంబంధిత నిపుణుడిని సంప్రదించడం మంచిది. అలాగే ఆరోగ్యకరమైన జీవనశైలి మరియు సరైన ఆహారం మీ ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది అవగాహన కోసం ఇచ్చిన చిట్కా మాత్రమే అని గ్రహించాలి. సమస్య ఏదైనా ఉంటే నిపుణుల సలహాలు లేదా డాక్టరును సంప్రదించాలి.